హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గీతాని. Welcome back to my channel. Please subscribe my channel and please the bell symbol for more videos. ఇవాళ రెసిపీ వచ్చేసి బెండకాయ ఫ్రై అండి. ఇలా పల్లీలు వేసుకొని బెండకాయ ఫ్రై చేసుకుంటే ఆ టేస్టే వేరండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. నేను చెప్పే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. జిగురు జిగురుగా కాకుండా చాలా పొడిపొడిగా వస్తుందండి. చాలా సూపర్ ఉంటుంది. ఇది ప్లెయిన్ రైస్లోను, పప్పుచారులోకి, పప్పులోకి మంచిగా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ఇప్పుడు ఒక కళాయిని పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకుని కొంచెం హీట్ అయిన తర్వాత పోపుని యాడ్ చేసుకోవాలి. 4-5 వెల్లుల్లిపాయ రేకల్ని ఇలా దంచుకొని యాడ్ చేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి ఇలా వెల్లుల్లిపాయలు దంచుకొని నూనెలో ఫ్రై చేసుకుంటే. ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత పోపు దినుసులను యాడ్ చేసుకోవాలి. 1 స్పూను పచ్చిశనగపప్పు, 1 స్పూను మినప్పప్పు, 1 స్పూను ఆవాలు, 1 స్పూను జీలకర్ర, 2-3 ఎండుమిర్చి రేకలు ఇలా తుంచుకొని యాడ్ చేసుకోవాలి. ఇవి లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై చేస్తుండగా కొద్దిగా కరివేపాకు రెమ్మల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఇలా చిటపిటలాడిన తర్వాత చిన్న ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకుని యాడ్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకుని ఇవి లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ పావు కేజీ బెండకాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. ఇందులో కొద్దిగా పసుపుని, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని ఈ నూనెలో బాగా కలిసేలా బాగా కలుపుకొని మీడియం టు హై ఫ్లేమ్ మీద క్లోజ్ చేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక కళాయిని పెట్టుకుని పల్లీని ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకుని గుప్పుడు పల్లీలను యాడ్ చేసుకుని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలని చూడండి, మంచి కలర్లోకి వచ్చినాయి. ఇప్పుడు వీటిని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, బెండకాయ ముక్కలు మగ్గినవి లేవు చూద్దామండి. చూడండి, చక్కగా మగ్గిపోయాయి. ఇలా బెండకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత మీ స్పైసెస్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. నేను 1 స్పూన్ కారం యాడ్ చేసుకున్నా. అలాగే ఫ్రై చేసుకున్న పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. 1 స్పూను ధనియాల పౌడర్ని యాడ్ చేసుకుని ముక్కలకి బాగా పట్టేలా బాగా కలుపుకుంటూ ఇలా మీడియం ఫ్లేమ్ మీద 2 మినిట్స్ ఫ్రై చేయాలి. అంతేనండి, రెడీ అయిపోయింది బెండకాయ పల్లీ ఫ్రై. చాలా టేస్ట్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thanks for watching.